దర్శి పట్టణంలో నమ్మకముగా నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మనలు పొందిన అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ తాకట్టు వ్యాపారం బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు ఇట్లు మీ దేవతి రామారావు దేవతి ఈశ్వర్ సాయి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాండ్ బ్రోకర్ దర్శి బాబు సూరిటీ ఎవరికి బాబు సూరింటి బుర్రలేని లోకేష్కి బాబు గ్యారెంటీ ఎవరికి ఆయన కుటుంబానికి తప్ప ఎవరికి గ్యారెంటీ లేదు ఇప్పుడు పాపం నిన్న మొన్న చూసింటారు ఇక్కడ మాజీ మంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారి భార్య ఆయన ఇంటికి వస్తే పరామర్శిస్తానికి అతను కూడా టికెట్ ఎడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మాజీ మంత్రికి అంటే పాపం మాజీ మంత్రి కూడా ఇంత కట్టుబడి ఉండడానికి ఆయన కూడా ఆయన కూడా గ్యారంటీ లేదు బుర్ర లేని లోకేష్కి తప్ప గ్యారెంటీ లేదు బాబు చంద్రబాబు నాయుడు గారి ష్యూరిటీ కానీ గ్యారంటీ కానీ బుర్ర లేని లోకేష్ కి ఎందుకు పరికరా లోకేష్ కి తప్పవరకీ గ్యారంటీ లేదు ఇచ్చిన మాట తప్పటమే చంద్రబాబు గారి యొక్క నైజం అట్లాగే పాపం బుర్రలేని లోకేష్ పరికరాలు లోకేష్ ఒక రెండు బుక్లు రెండు బుక్ అని పెట్టుకుంటున్నాడు తిరుగుతాడు రెండు పుట్టిన రెండు రాస్తాను ఆ రెండు పుట్టులో రాస్తాను రెండు పుట్టులో రాసి మడత ఎక్కడ పెట్టి మడత మండబెట్టి ఎక్కడ పెట్టుకుంటా నువ్వు ఓడిపోతావు రెండు పుట్టు మడద పెట్టి ఎక్కడ పెట్టుకోవాలి ఎక్కడ పెట్టుకుంటావు జోబులో పెట్టుకుంటావా ఇంకెక్కడ పెట్టుకుంటావా నువ్వు ఓడిపోయా